UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Best hero, the biggest hero మీరు చేసిన వాళ్ళల్లో?
నాకు అందరూ ఇష్టమే. నాకు బిగ్గెస్ట్ వాళ్ళు చిన్న అనేది ఏమి ఉండదు. ఎవరు బాగా చేసి ఆ సిచ్యువేషన్ ఆ సినిమా హిట్ అయితే దాన్ని ఎంజాయ్ చేస్తుంటాను.
మీ పాట హిట్ అవ్వాలి, మీ సినిమా హిట్.
నా పాట కూడా చూడను నేను అసలు. అట్లా సెల్ఫిష్ ఎప్పుడు ఉన్నాను. ఎవరు చేసినా కూడా పాట బాగుందంటే నేనే ఫోన్ చేసి చెప్తా, సూపర్ గా చేసావమ్మా పాట, సూపర్ గా ఉందమ్మా అని. అండ్ నా మైండ్ సెట్ అలాగే ఉంటది. ఎవరితో అయినా కూడా నేను ఆ ర్యాప్ అలాగే ఉంటది. మనం అంటే మనకు దొరకలేదని కొంచెం బాధ ఉంటది, అయ్యో ఈ సాంగ్ నేను చేస్తుంటే ఇంకా బాగుండేమో, ఇలాంటివి ఉంటాయి కామన్ గా. కానీ చేసిన వాళ్ళని అప్రిషియేట్ చేయడం అనేది నాకు జనరల్ గా నాకున్న నేచర్ అది.
అదేలేండి. అంటే నా ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు మనకి మీరు వచ్చే టైంకే చిరంజీవి గారు పెద్ద హీరో, తర్వాత అందరూ వరుసగా వచ్చారు. అంతకుముందు రామారావు, కృష్ణ గారు, శోభన్ బాబు గారు, వీళ్ళందరూ.
కానీ చిరంజీవి గారు చేయలేకపోయారండి. నేను అది మెకానికల్ అల్లుడు ఆ సినిమా చేశాను, కానీ అప్పుడు అసిస్టెంట్ గా ఉన్నాను నేను.
ఎలా మిస్ అయ్యారండి?
ఆ తర్వాత నేను మాస్టర్ అయ్యాక ఆయనకు ఒక లారెన్స్ వీళ్ళందరూ వచ్చేసారు ఒక బ్యాచ్. సో వాళ్ళకు ఒక టీం ఉండిపోయింది. నేను వెళ్ళి మళ్ళీ అంటే నా పర్సనల్ గా నేను వెళ్ళి ఇప్పుడు అడగలేదన్నమాట. ఎవరికైనా సరే ట్యూన్ అయిపోయారు అనుకోండి, వాళ్ళతో ట్రావెల్ అవుతుంటారు. అది జనరల్ గా హీరోలు కానీ, ఇప్పుడు డైరెక్టర్లు కానీ, ఒక కొరియోగ్రాఫర్ ఇప్పుడు శేఖర్ కమ్ముల వాళ్ళు 14 ఏళ్ళు నేనే ట్రావెల్ అయ్యాను సింగిల్ కార్డ్తోనే. అంటే ట్యూన్ అయ్యామంటే వాళ్ళు మనల్ని వదులుకోరు, టెక్నీషియన్స్ వదులుకోరు.
వదులుకోలేరు.
అట్లా నాకు కొద్దిమంది అనమాట, పెద్ద పెద్ద డైరెక్టర్లు అందరూ, క్రిష్ గారని, శేఖర్ కమ్ముల అని, ఒక పెద్ద బ్యాచ్ అంతా ఉంటారు కదా తమిళ్లో, భారతీరాజా కొద్దిమంది ఉన్నారు పెద్దవాళ్ళు. వాళ్ళందరూ కూడా మాక్సిమం ఈ సాంగ్ అంటే స్వర్ణ అనేది కాకుండా సినిమా అంటే స్వర్ణ, పెద్ద వంశీ గారి సినిమాలన్నీ నేనే చేశాను, అన్ని సినిమాలన్నీ నేనే చేశాను. ఆయన ఏంటంటే నేను లేకపోయినా నా స్టైల్లో చేస్తుంది ఈ అమ్మాయి అని ఒక నమ్మకం.
అదే అంటే మీరు అన్నట్టుగా ఆ మాట కరెక్ట్, ట్యూన్ అవ్వడం అన్నది.
ట్యూన్ అవ్వాలి. నేను ట్యూన్ అవనప్పుడు నేను వెళ్ళి అడుక్కోవడం అనేది నాకు చేత కాలేదు. నేను ఇప్పుడు ఎవరిని కూడా కాళ్ళ మీద పడిపోవడం కానీ అడుక్కోవడం కానీ నాకు ఇంతవరకు తెలీదు. నాకు వస్తే చేస్తాను, రాకపోయినా మనకి ఇంతే ప్రాప్తం అనుకుని వదిలేస్తాను అంతే.
బట్ అలాగైనా 1000 సినిమాలు పైగా చేశారు.
అది అంతే, గాడ్ అంతే. మనకేంటంటే తెలియకుండానే మనం చేసే సినిమాలు హిట్ అవ్వడం. ఆ టైంలో ఒక్కొక్క సినిమా హిట్ అయిపోతుంది అనుకోండి, ఇప్పుడు హ్యాపీ డేస్ హిట్ అయింది అనుకోండి, ఇంకా కన్నడ చేస్తున్నారు అనుకోండి, ఇది ఆ మాస్టర్ ఎవరు అని పిలిపించి చేయించుకుంటారు. అక్కడ సక్సెస్ అయ్యామనుకోండి, అలా నా కెరీర్ అలాగే వెళ్ళిపోతుంటుంది. ఇప్పుడు ప్రేమ కథ చిత్రం సినిమా చేశాను, వెన్నెలైనా మారుతి గారు చీకటైన సాంగ్.
అదే
సో మారుతి గారు కూడా చాలా సినిమాలు చేశాను నేను. అంటే సింక్ అయితే ఇంకా వాళ్ళు ఏదో ఒక సాంగ్ ఉంటే ఇది ఆవిడే చెయ్యాలి, ఆవిడ చేస్తేనే బాగుంటది, అలా వెళ్ళిపోతుంటాయి సాంగ్స్ కొన్ని.
అవును.
ఆ టైంలో నాకు కొంచెం ఆ బిజీలో ఏమైపోయిందంటే ఈ సాంగ్ చూశారు, కన్నడలో ఎవరు వేరే మాస్టర్ ఎవరో చేసుకున్నారు, వాళ్ళకి ఈ సాంగ్ చూశాక అంత అక్కడ వాళ్ళకి ఆనలేదన్నమాట ఆ సాంగ్. అంత ఎయిట్ చేశాక అసలు నచ్చలేదు, తెలుగులో ఎంత బాగా చేశారు, ఎవరు ఆవిడ పిలుచుకురండి. సో వాళ్ళే ఇక్కడికి వచ్చారు ఆ సాంగ్ చేయించుకోవడానికి. ఇక్కడికి వచ్చి సారథి స్టూడియోలోనే నేనే ఆ డిపార్ట్మెంట్ పెట్టి సెట్ చేయించి సింపుల్ గా అంటే 3 లక్షల్లోనే మొత్తం సెటప్ చేయించి మొత్తం కంప్లీట్ చేసి పంపించేశాను.
అది చిరంజీవి సజ్జా ఉన్నారు, చనిపోయారు కదా, అతనే హీరో.
అవును,
సో అది అక్కడ పెద్ద హిట్ అయింది మళ్ళీ. అట్లా మనకి సక్సెస్ అనేది ఎలా వస్తుందంటే ఇలాగే వస్తుంది. అది ఎత్తుక్కొని ఒక సాంగ్ హిట్ అయితే ఆ సాంగ్ అక్కడ హిట్ అవ్వడం.
అంతే, ఎవరి కెరీర్ అయినా అంతే కదా, టెక్నీషియన్స్ కి ముఖ్యంగా
అంతే. మా లైఫ్ అంతా అలాగే ఉంటది. సో అక్కడ కూడా నేను ఎవరిని అడగలేదు. మనల్ని మన సాంగ్స్ హిట్ అవుతున్నాయి. ఇప్పుడు ఒరిస్సాకి వెళ్ళాం, ఒరిస్సాలో మంచి సాంగ్, చాలా మంచి సాంగ్స్ ఉంటాయండి. 100 days ఆడిన సాంగ్ల వల్ల 100 days ఆడిన సినిమాలు కూడా ఉన్నాయి.
అంటే మనకే ఎక్కడైనా
దాంతో ఏమవుతుందంటే ఇంకో డైరెక్టర్ ఏంటి, ఆ మాస్టర్ ఎవరో పిలవండి హైదరాబాద్ నుంచి, ఆవిడతో చేయించుకుందాం అని అట్లా మాట్లాడతాను అనమాట. యాక్చువల్గా నేను తెలుగులో తీసుకున్న రెమ్యూనరేషన్ కూడా ఒరియా వాళ్ళకి మొత్తం బడ్జెటే 30 లక్షలు, 40 లక్షలు, 50 లక్షలు దాటరాళ్ళు చిన్న చిన్న బడ్జెట్.
సినిమాకే,
అలాంటి వాళ్ళు కూడా నాకని స్పెషల్ గా ఈ 3 సాంగ్లు ఇవి చేస్తే ఇంత డబ్బులు ఆవిడకి ఇచ్చుకోవచ్చు అని దాచి చేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
అబ్బబ్బా.
సో అది నాకు ఒక అదొక వరం అనుకోవచ్చు.
క్రైటీరియా కదా, క్రెడిట్,
ఎందుకంటే ఎక్కడో సాంగ్ హిట్ అయితే ఆ సాంగ్ వల్ల నాకు ఇన్ని సినిమాలు రావడం, అదే ఒరియాలో నేను డైరెక్ట్ చేయడం, చేశాను, అది కూడా నాకు ఆల్మోస్ట్ మంచి రేటింగ్ ఇచ్చారు.
అదే మీరు డైరెక్షన్
ఇవన్నీ కూడా తెలియకుండా జరిగిపోతా ఉంటాయి అంతే.
అదేలేండి. సో ఆ విధంగా మీరు చిరంజీవి గారి సినిమా మిస్ అయ్యారు.
మిస్ అయ్యాను. అట్లే మనం ఏం చెప్పలేదు, దానికి రీజన్ ఏం చెప్పలేదు,
సందర్భం ఏం రాలేదు ఇప్పుడు ఆయన కలిసి చెప్పడానికి.
మళ్ళీ రామచంద్ర గోవింద అందరవాడే, అది కూడా కృష్ణవంశీ గారు ఆ సాంగ్ సిచ్యువేషన్ ఈవిడైతే బాగుంటది అంటే అలా వెళ్తుంటాం అనమాట. అంతేగాని సందర్భాన్ని బట్టి.
సందర్భం బట్టి,
అంతేగాని ఆ సాంగ్ పెద్ద హెవీ డాన్స్ సాంగ్ అంటే వాళ్ళకు టీం ఉంటారు, దాన్ని మనం డిస్టర్బ్ చేయలేము.
అవును.
ఇప్పుడు నా టీంను నేను ఒక చోట పర్మనెంట్ గా ఒక 5-6 మంది డైరెక్టర్ కంటిన్యూస్ సంవత్సరాల తోటి పనిచేస్తున్నప్పుడు ఇంకొకరు అక్కడికి వచ్చినప్పుడు మనకి ఎలా ఉంటుందో వాళ్ళకి అలాగే ఉంటది కదా.
కరెక్ట్.
సో అందుకోసం నేను ఇప్పుడు ఆలోచించలేదు. ఒక్కటి మాత్రం ఆలోచించా, టెక్నీషియన్ అనేవాడు దేన్నైనా చేయగలగాలి. డాన్స్ ఒకటే కాదు, ఏడుపు సాంగ్ అని, డైరెక్ట్ సాంగ్ అని, సిచ్యువేషన్ సాంగ్, ఏదైనా ఎటువంటి సిచ్యువేషన్ అయినా హ్యాండిల్ చేయగలగాలి. నేను మానిటైజ్ చేయడం అనేది చిన్న విషయం కాదు. అలాంటి మానిటైజ్కి క్వీన్ అన్నట్టుగా నాకు పేరు పెట్టేశారు ఇండస్ట్రీలో. సో డైరెక్టర్కి ఎవరికన్నా కొంచెం హెవీ ఇది చేయగలనా నేను అన్న డౌట్ నా కూడా ఆ డైరెక్టర్లు కూడా నాకే చెప్పేస్తారు సాంగ్స్. సో ఎందుకంటే ఆవిడకి ఇస్తే కొంచెం మనం ప్లెజెంట్గా ఉండొచ్చు, ఆవిడ ఆలోచించుకుంటది, ఆవిడ చేయాల్సింది,
మనకి ఏ రకమైన ప్రయాసం ఉండదు అందులో,
అందులో రిలాక్స్గా ఉంటాం, చెప్పేస్తాం కంటెంట్ ఆవిడకి, ఆవిడ చూసుకుంటది, ఇలా అయిపోతుంది అనమాట.
అదేలే.
అది వాళ్ళకి నేను ప్లస్ అయినప్పుడు ఆటోమేటిక్ వాళ్ళకి నేను ఫేవర్ అవుతాను. ఇంకో సినిమా చేసినా కూడా వాళ్ళకి మాస్టర్ గారు చేస్తే బాగుంటది అని కోరుకుంటారు.
Of course.
అలాగే నాకు కొద్దిమంది డైరెక్టర్లు దొరుకుతుంటారు.
<laughs> అంటే మీరు నార్మల్ గా మీరు చేసిన సినిమాల్లో the biggest projects అని మీరు చెప్పుకోవాలి, హ్యూజ్ హ్యూజ్ ప్రాజెక్ట్స్ అని అంటే ఏం చెప్తారండి?
మంచిగా ఉన్నాయి. నమ్మదం కానీ చాలా మంది సినిమాలు చేశారు, బావా బావమరిది, బావలు సయ్య, ఇవన్నీ నేను చేసినవే. చాలా సినిమాలు ఉన్నాయి. ఇంకా ఈ మధ్య కాలంలో కూడా శాతకర్ణి కానీ చాలా సినిమాలు అండి, మన వేదం అని మంచి సినిమాలన్నీ చాలా ఉన్నాయి. Happy Days, Life is Beautiful, ఇవన్నీ హిట్టే కదా. గోదావరి, అన్ని హిట్సే ఉన్నాయి, చాలా ఉన్నాయి.
Very nice, very nice.